నమ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది అన్ని ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ అలాగే విపరీతమైనటువంటి గర్వం కోపం అంటే మామూలుగా ఆరు దుర్గణాలు అంటారు కదా ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్ లక్షణం అన్నమాట రాహు ఎప్పుడు కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది ఈ విధంగా రాహు ఆశ కోరికలు వీటి మధ్య ఎప్పుడు కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు నిరాశ నిస్సృహ అలాగే జీరో లక్షణాలు ఎటువంటి కోరికలు ఉండవు ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం సన్యాస యోగం యోగంలాంటి అంటే అన్నీ తెదిస్తూ ఉంటాడు తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది దానికి వ్యతిరేకంగా రాహు ప్రతిదీ కూడా తనకు కావాలనుకుంటాడు అక్కడ లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు అది రాహు యొక్క లక్షణం ఇది కేతువు యొక్క లక్షణం ఒక రాహు విధానంగా దేనన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు అది తన ఉన్న భావాన్ని కానీ తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ ఆ భావ ఫలితాన్ని ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది అయితే గురువు అలా కాదు గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటదు గురువు ఏ భావంలో ఉంటే పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చి పెడుతుంటాడు ఇందులో రాహు దాంట్లో అక్రమార్జన ఉంటుంది ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల వాళ్ళు ఏడవడం వల్ల బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది గురువుకి ఐదవ దృష్టి ఉంటుంది తొమ్మిదవ దృష్టి ఉంటుంది అలాగే రాహు కూడా ఐదు తొమ్మిది దృష్టిలు ఉంటాయి సాధారణంగా ఈ ఐదు తొమ్మిది దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటాయి రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు అది రాహు యొక్క ప్రభావం అయితే కేతు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు సప్తమ స్థానంలో కేతు ఉంటాడు వివాహం జరుగుతూ ఉంటుంది భార్య మీద ఇష్టం ఉండదు ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు ఈ విధంగా కేతు ఉంటాడు రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయికలేదు రాహుకి కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యా రాశిలో ఉండడం జరుగుతూ ఉంది సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని చర్చిద్దాం అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కుంభరాశి వారికి రెండో స్థానంలోకి రాహు ఎనిమిదో స్థానంలోకి కేతువు రావడం జరిగింది ఏదైనా ఒక జాతకంలో ధనయోగం ఉందా లేదా జాతకుడు ఏ విధంగా ధన సంపాదిస్తాడో మొదలగు విషయాలు రెండవ భావం ఎనిమిదవ భావం బట్టి ఎక్కువగా ఆధారపడి ఉంటాయి ఈ రెండు భావాల్లో ఏదో గ్రహం ఉంటే ఏదున్నా పర్లేదు జాతకుడు ఆ కారకత్వాల ద్వారా ఆ విధానంగా ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తుంటాడు సో ప్రస్తుతం మరి కేతువేమో ఆధ్యాత్మిక చింతన ద్వారా నిజాయితీ అయిన పద్ధతుల ద్వారా ధనం వచ్చే అవకాశం ఉంటుంది రాహు రెండో స్థానంలో ఉండడం అంటే కుటుంబం చాలామంది ఏంటంటే కుటుంబానికి ఒక వృత్తి ఉండడం జరుగుతుంటుంది దాన్ని ఫాలో అవుతూ దాన్ని కంటిన్యూ చేస్తుంటారు పాడి అనుకోవచ్చు ఇంకెవటన్నా అయితే ప్రస్తుతం దానికి వ్యతిరేకంగా జాతకుడు ధన సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అంటే వాళ్ళు ఆచారానికి వ్యతిరేకంగా మరి ఏదో ఒక వ్యాపారమో వృత్తి స్టార్ట్ చేసి ఆ విధంగా ధనం సంపాదిస్తూ ఉంటాడు ఒక సాంప్రదాయ కుటుంబంలో జన్మించిన వాడు బాగా చదువుకొని ఏదో ఫారం కానీ చికెన్ సెంటర్ కానీ పెట్టడం లేదంటే ఏదో బ్యూటీ పార్లర్ పెట్టడం ఈ విధంగా ఉంటారు అలాగే మామూలు స్థాయిలో ఉన్నవాడు వాటికి వేరే కమ్యూనిటీ ఉన్నవాడు వేరే విధంగా పెట్టడం అంటే ఈ విధంగా తన కమ్యూనిటీకి సంబంధం లేనిది గతంలో తన పూర్వీకులు ఎవరు చేయనిది ఆ కుటుంబంలో జాతకుడు మొదటిసారిగా ఆ వృత్తి ద్వారా ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తాడు అనూహ్యంగా దాంట్లో బాగా నేమ్ కూడా సంపాదించే అవకాశం ఉంటుంది సో ఎప్పుడూ ఆ కొత్త ఆలోచన కొత్తగానే ఉంటుంది బట్ అయితే చాలామంది విమర్శలకి ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అయినప్పుడు కూడా జాతకుడు దాన్ని పెద్దగా పట్టించుకోవడం తన సంపాదనలో తను ఉండడం జరుగుతూ ఉంటుంది ఇది ఓకే అలాగే కొంతమందికి ఏంటంటే కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య ఒక విధంగా అవగాహన లేకపోవడం కుటుంబంలోనే ఒకే గృహంలో ఉంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోవడం ఏదో వచ్చామా వెళ్ళామా తిన్నామా అన్నట్టుగా ఉండడం జరుగుతుంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఏకాభిప్రాయం రారు పైపెట్టి కుటుంబ విషయాల్లో ఇతరుల యొక్క ఆధిపత్యం వహిస్తూ ఉంటారు వాళ్ళ పెత్తనం ఎక్కువగా ఉంటుంది అయితే జాతకుడు ఎన్ని తెలిసినా ఎన్ని జరుగుతున్నా ఏది పట్టనట్టే ఉంటుంటాడు ఎవరు మానాన్న వాళ్ళు వీడి కూడా కామ్గానే ఉండడం జరుగుతుంటుంది సో ఏమాత్రం మరి చైతన్యం ఏంది ఆ కుటుంబ విషయాలు పట్టించుకుంటే కుటుంబం తలవదారి విడిపోయే అవకాశం ఉండదు మరి ఈ సమయంలో జాతకుడు మరి ఎంత జరుగుతున్నా ఏ విషయంలో కూడా మాట్లాడని స్థితిలో మౌనంగా ఉండడం తప్ప ఏ విధంగా ఏమీ చేయలేకపోతుంటాడు సో ఏదైనప్పుడు కూడా అన్ని విషయాల్లో మౌనమూ మంచిది కాదు అన్ని విషయాల్లో అతి కోపం దురుస్తానం కూడా మంచిది కాదు ఎప్పటికైనా మరి ఇటువంటి విషయాల్లో కుటుంబ విషయాల్లో మరి కొంతవరకు దాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం అన్నది చేయొచ్చు అంటే ధనం విశేషంగా ఉంటుంది ఎవరు అలవాట్లు వాళ్ళకు ఉంటాయి ఎవరు ఆలోచనలు వారికి ఉంటాయి కానీ అది ఇరుగుపోరు వారికి ఇబ్బందికరంగాను బయట వారికి చికాక్గా అనిపించే అవకాశం ఉంటుంది సొంత వారికి హ్యాపీగానే ఉంటుంది ఇక రాహు ఈ విధంగా ఉంటే కేతు స్థానంలో ఉన్నాడు చాలా ఆధ్యాత్మికంగా ఉంటుంది జాతకుడు యొక్క ఆలోచన సరే పోనిది ఎవడెళ్ళ పోతే మనకెందుకు ఉంటాడు లేదంటే తనకు సంబంధం లేని విషయాల్లో ఇతరుల విషయాలు ఉంటాడు ఇతర ఇతరుల కుటుంబ విషయాలు స్నేహితులు సంబంధించిన విషయాలు కుటుంబం గురించి కాకుండా రాజకీయాల గురించి ప్రభుత్వాల గురించి ఇలాంటి అక్కలేని విషయాలు చర్చిస్తూ అక్కడ వారితో సాహసం చేస్తూ ఉంటాడు ఏదైనా పట్టించుకోకుండా వ్యవహారం చేస్తూ ఉంటాడు సో ఈ విధంగా మరి ఈ కుంభరాశి వారికి ఎప్పుడైతే ఆటోమేటిక్గా జన్మశ్రేణి నడుస్తుందో మిగతా విషయాలు కూడా జాతకుడికి అనుకూలంగా లేవు కాబట్టి మరి ఖచ్చితంగా జాతకుడు ఈ సమయంలో మిగతా రాశుల వారికి ఎక్కువగా కొంత అటు అమ్మవారిని అటు విఘ్నేశ్వరుని ఆరాధించుకోవడం మంచిది వీలైతే మరి శివుణ్ణి ఎక్కువగా పూజించుకోవడం ప్రతిరోజు విభూతి ధారణ వల్ల విభూతి ధారణ వల్ల జాతకుడు మనశ్శాంతి పొందే అవకాశం ఉంది రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనేప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యలో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల వాటిని కొలచడం వల్ల ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యలో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ వాటిని ధ్యానించడం లేదంటే వాటిని మగ పూజ చేసుకోవడం అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యలో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉండదు అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు దగ్గరలో ఉన్నప్పుడు లేదనుకోండి దక్షిణ కాళి మహాకాళి కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి సోలం ధరించి ఉన్నటువంటి దేవతలు వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయగలదు ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక ఎనిమిది శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం ఉంటుంది అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని లాభాన్ని కేతుగ్రహం ఇవ్వగలడం కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం లేదంటే గణపతి హోమం లేదంటే వినాయకుడు టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహుకేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలు మంచిది ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవ్వరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి అలాగే మెటీరియలిస్టిక్ వరల్లో అపర కుబేర్లుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహమైనా అనుగ్రహించే అవకాశం ఉంటుంది స్వస్తి